ఇవాళ మీరు గమనిస్తే ఇదే రెడ్డి గారు నిన్న ఏం లీక్ ఇచ్చారు అన్ని పత్రికలు మీరే సాక్ష్యం సీఎంఓ ఆఫీస్ నుంచి మీ అందరికీ లీక్ వచ్చిందా లేదా ఏపీకి జులక్ జలక జులక్ ఏదో పెట్టే కదా షాక్ జలకన్నడు అన్నాడు షాక్ అని రకరకాలుగా మీ అందరికీ పెట్టారు సీఎంఓ నుంచి అఫీషియల్గా మీ అందరికీ ఇచ్చారు బనకచెర్లపై బాబు మీటింగ్ పెడితే ఢిల్లీ మీటింగ్కి వెళ్ళేదే లేదు బైకాట్ చేస్తాము అని లీకులు ఇచ్చిన రేవంత్ రెడ్డి మరి నేను అర్ధరాత్రి పూట పరుగు పరుగున ఎందుకు ఢిల్లీకి పోయినట్టు మధ్యాహ్నమేమో ఆంధ్రప్రదేశ్కు షాకు బనకచెర్ల ఎజెండా ఉంటే మేము మీటింగ్కే బోమ్ బైకాట్ చేస్తాము అని చెప్పి లీక్లు ఇచ్చారు మరి రాత్రి జరిగిన చీకటి ఒప్పందం ఏంది ఎందుకు అంత అర్ధరాత్రి పూట ఢిల్లీకి పరుగు పరుగున పోయినాం బనకచర్ల ఎజెండా ఉన్న మీటింగ్లో ఎందుకు పాల్గొన్నారో ఇలా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది